అతనొక సర్కిల్ ఇన్స్పెక్టర్, కానీ అధికార వైసీపీ నేతలకు పాలేరులా వ్యవహరిస్తాడు. భీమవరం పట్టణానికి చెందిన ci srinivas తానొక ప్రజాసేవకుడునని మర్చిపోయి భీమవరం వైసీపీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాసుకు నమ్మిన బంటులా సేవ చేస్తున్నాడు. ఎమ్మెల్యే సేవలో తరించే క్రమంలో ఎంతో మంది అమాయకుల జీవితాలను జైల్లో మగ్గబెడుతున్నాడు. చట్టాలతో అతనికి పనిలేదు. వైసీపీ నేత ఏది చెప్తే అదే చట్టం. న్యాయస్థానాలతో ఆటలాడుకుంటాడు. జగన్ రెడ్డి మెప్పు కోసం యువగళం పాదయాత్రపై వైసీపీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ దగ్గరుండి మరీ వైసీపీ రౌడీలతో దాడి చేయించాడు. కానీ ci srinivas యువగళం వాలంటీర్లపై అక్రమ కేసులు పెట్టాడు. సెప్టెంబర్ 6 ఉదయం 3 గంటలకు 5 బస్సుల్లో వచ్చి పోలీస్ బెటాలియన్లు నిద్రలో ఉన్న యువగళం వాలంటీర్లు, దాడితో సంబంధం లేని వంట మనుషులు, అటెండర్లు, స్వీపర్లు, డ్రైవర్లు, ఏసీ మెకానిక్లను సైతం పోలీసులు కొట్టుకుంటూ బూతులు తిడుతూ తీసుకుపోయారు. ఇదంతా ci srinivas కుట్ర. ఎఫ్ఐఆర్ 252/223కి సంబంధించి 39 మంది వాలంటీర్లను కోర్టుకు హాజరుపరిచిన శ్రీనివాస్ వాళ్లను జైల్లోకి పంపి ఎమ్మెల్యే శ్రీనివాస్ పట్ల తనకున్న స్వామి భక్తిని చాటుకున్నాడు. ఈ కేసుకు సంబంధించిన రికార్డులను న్యాయస్థానాలకు సకాలంలో ఇవ్వకుండా కావాలనే 3 వాయిదాలు దాటవేసి చివరకు న్యాయస్థానాలు ఆగ్రహం వ్యక్తం చేయడంతో 40 రోజుల తర్వాత కేసు రికార్డులు సమర్పించాడు. ఇక్కడ ఇంకో దారుణమేంటంటే బెయిల్పై బయటకొచ్చిన వారినే మరో కేసులో ఇరికించి మళ్లీ జైలుకు పంపడం. రంగప్రసాద్, త్రివిక్రమ్ రెడ్డి, యశ్వంతులకు బెయిల్ మంజూరు కాగా వారు విడుదలైన తణుకు సబ్ జైల్ దగ్గరే అదుపులోకి తీసుకుని భీమవరం గునుపూడిలో గత నెల 6న జరిగిన అల్లర్లలో ఉన్నారంటూ మళ్లీ మరో కేసు పెట్టి అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచాడు సిఐ. దీంతో కోర్టు ఆ ముగ్గురికి ఈ నెల 19 వరకు రిమాండ్ విధించింది. ci srinivas ఎందుకిలా చేస్తున్నాడు? దీని వెనక దాగి ఉన్న కుట్ర ఏంటి? న్యాయస్థానాలకు ఇప్పటికీ కేసును ఎందుకు సమర్పించలేదు? కేసులో నిందితులను ఎందుకు పేర్కొనలేదు? ఉన్నత స్థాయి అధికారులను సైతం లెక్క చేయని సిఐ ప్రవర్తన వెనక దాగి ఉన్న ఆ శక్తులేంటి? బెయిల్పై వచ్చిన వారినే మరో కేసులో ఇరికించే కుట్ర కూడా ఎందుకు చేస్తున్నాడు?